హలో అందరికీ, welcome to our channel. కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అండ్ ఇప్పుడైతే నేను వరంగల్లో మెట్ల బావి దగ్గర ఉన్నాను. Rani rudrama devi ఏకాంతంగా గడపడానికి ఈ మెట్ల బావిని చాలా స్పెషల్ గా కట్టించుకుందంట. ఈ బావి ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి చూసేద్దాం.
ఇక్కడ నుంచి దూకే వాళ్ళు అని చెప్పేసి చెప్తున్నారు. కేవలం Rani rudrama devi ఏకాంతంగా గడపడానికి మాత్రమే ఈ మెట్ల బావి నిర్మించారంట. ఇదే Metlabavi. ఫస్ట్ నుంచి ఎంట్రన్స్లో వస్తున్నప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచే వస్తాం మనం. సో ఇది చూడండి, మొత్తం 3 ఫ్లోర్స్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్ ఏంటంటే మనం ఎంటర్ అయ్యి అక్కడి నుంచి స్విమ్ చేయడానికి, ఆ తర్వాత సెకండ్ బట్టలు మార్చుకోవడానికి అంటే, థర్డ్ ఇంకా ఇక్కడ నుంచి టెంపుల్ ఉంది. టెంపుల్ నుంచి సొరంగ మార్గం నుంచి ఆమె 1000 స్తంభాల గుడికి, అట్లనే ఇంకా వేరేదో సొరంగ మార్గం ఉందంటే అక్కడికి వెళ్ళే వాళ్ళంట. సో అంటే ఇది కేవలం Rani rudrama devi ఏకాంతంగా గడపడానికి మాత్రమే ఈ మెట్ల బావి నిర్మించారంట. సో ఇది చాలా పురాతనమైన బావి అన్నమాట ఇది. సో ఏంటంటే ఆల్రెడీ మనకి బన్సీలాల్పేట హైదరాబాద్లో ఉంది, దాన్ని రెనోవేట్ చేశారు కదా. ఇక్కడ ఇది కూడా సేమ్ అట్లనే రెనోవేట్ చేయాలని చెప్పేసి ఇక్కడ స్థానికులు కూడా కోరుకుంటున్నారు. సో ఇదన్నమాట. చూడండి ఎంత ఓల్డ్గా అనిపిస్తుంది. ఆ నుంచి దూకితే ఎంత ఇదిగా ఉంది అసలు, చాలా అసలు కన్స్ట్రక్షన్ కూడా ఎంత ఓల్డ్గా అనిపిస్తుందో మనం చూడొచ్చు. దీని నుంచి 2 సొరంగ మార్గాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఎంట్రన్స్ నుంచి రాగానే ఫస్ట్ ఫ్లోర్కి ఎంటర్ అవుతాము. సో ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఏంటంటే నార్మల్గా ఇక్కడ నుంచి వాటర్లోకి డైరెక్ట్గా దూకడానికి. సో దూకడానికి అన్నప్పుడు మెయిన్ అటు నుంచి దూకుతారు, అటు నుంచి దూకడానికి ఉందన్నమాట. సో ఏంటంటే ఈ ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా వాటర్ వస్తాయి. సీజన్ని బట్టి వాటర్ ఇంక్రీజ్ డిక్రీజ్ అవుతాయి అన్నమాట. సో ఈ ఇక్కడ దాకా కూడా వాటర్ నిండిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు చూసిన వాళ్ళు. సో ఇక్కడ చూడండి, ఈ కన్స్ట్రక్షన్ కావచ్చు, ఈ స్తంభాలు నిలబెట్టేది కావచ్చు, ప్రతిదీ కూడా రామప్ప 1000 స్తంభాల గుడి, ఇక్కడ ఏవైనా పురాతన ఆలయాలు ఉన్నా కూడా సేమ్ అదే కన్స్ట్రక్షన్. అంటే కాకతీయులది ఎక్కడైనా కూడా కన్స్ట్రక్షన్ మనకి తెలిసిపోతుంది, ఇట్టే తెలిసిపోతుంది అనమాట వాళ్ళు కన్స్ట్రక్ట్ చేశారు అనేది.
సో ఫస్ట్ మనం మెయిన్ ఎంట్రన్స్ నుంచి రాగానే థర్డ్ ఫ్లోర్కి రావడానికి యాక్సెస్ ఉంది. బట్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి కూడా యాక్సెస్ ఉంది. కానీ సెకండ్ ఫ్లోర్ వెళ్ళడానికి మాత్రం లేదు. ఏంటంటే ఓన్లీ స్విమ్ చేసిన వాళ్ళు మాత్రమే ఆ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళడానికి యాక్సెస్ ఉంది, అంటే స్విమ్ చేసుకుంటూ అక్కడికి వెళ్ళడానికి. అట్ the same time ఇంకేంటంటే Rani rudrama devi స్విమ్ చేసుకొని బట్టలు మార్చుకోవడానికి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళేది. అండ్ థర్డ్ ఫ్లోర్ నుంచి డైరెక్ట్గా సొరంగ మార్గం నుంచి వెళ్ళిపోయాయండి. కానీ ఇప్పుడు సొరంగ మార్గం ఇక్కడ ఉంది, అసలు ఏం కనిపించట్లేదు. సో ఇదన్నమాట బావి. రెనోవేట్ చేస్తున్నారు అనుకుంటా. వాటర్ అంతా గ్రీన్ కలర్లో అయిపోయాయి. సో పైప్స్ కూడా కొన్ని వేసి ఉన్నాయి. సో అంటే ఈ సెకండ్ ఫ్లోర్కి యాక్సెస్ ఎందుకు లేదు అని అంటే సేఫ్టీ కోసం అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే డైరెక్ట్ అటాక్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా అటాక్ చేయకుండా, అంటే కొంత ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అది తెలుసు, ఆ రహస్యం తెలిసి ఉండేలాగా అలా ఉందేమో. సో దీన్ని ఇక్కడ లోకల్లో Chandrakala bavi అని కూడా అంటారంట. సో Metlabavi అని, Stepwell అని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బావికి స్టెప్స్ ఉన్నాయి. అట్లనే ప్రతి ఫ్లోర్కి, అంటే ప్రతి ఒక్క ఫ్లోర్కి 42 పిల్లర్స్ ఉన్నాయన్నమాట. అంటే 42 స్తంభాలతోని ఈ Stepwell ప్రతి ఒక్క ఫ్లోర్ని కట్టారనమాట. చూడండి, ఇదంతా ఓల్డ్ అయిపోయింది కదా, ఇట్లా వాటర్ వస్తున్నాయి, మొత్తం మొత్తం వాటర్ పైనుంచి కారుతూ ఉన్నాయి. సో ఇదంతా ఏంటంటే ఈ రైలింగ్స్ వేసి ఇప్పుడంతా కట్టారు. అంటే చాలామంది చూడ్డానికి వస్తూ ఉంటారు కదా, ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ అంటే ఇష్టపడుతూ ఉంటారు చూడ్డానికి. సో అలా ఈ Stepwell కూడా చూడ్డానికి వస్తున్నారు. సేఫ్టీ కోసం ఇదంతా ఈ రైలింగ్స్ వేసి ఈ గోడలు ఇవన్నీ కట్టి సేఫ్టీ కోసం పెట్టారనమాట. ఇది ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది, అంటే రెనోవేట్ చేస్తున్నారు. మేము వచ్చినప్పుడు వీడియో తీసుకోవడానికి వచ్చినప్పుడు ఇక్కడ అన్ని సామాగ్రి, అట్లనే మనుషులు కూడా వేరే స్టేట్ నుంచి అనుకుంటా, వాళ్ళకి తెలుగు రాదు. మేము మాట్లాడినా కూడా హిందీలో కాన్వర్జేషన్ చేయాల్సి వచ్చింది. సో పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే నార్మల్గా మనము ఏ కట్టడం వెళ్ళినా కూడా అంతా పోయింది, కానీ ఇక ఇదంతా ఇది చూడండి, ప్రతి ఒక్క దగ్గర చూడండి అమ్మాయిలు ఉన్నారు. కొంతమంది కొన్ని కొన్ని భంగిమల్లో వాళ్ళు నృత్యాన్ని చేసినట్టు, వాయిద్యాలు వాయించినట్టు ఇలా కొన్ని మనకి భంగిమలు కనిపిస్తున్నాయి ఇక్కడ. వాళ్ళ నిర్మాణ శైలి ఇదంతా, ఏనుగులు, కొన్ని సింబల్స్ ఇదంతా. అక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు దగ్గర కొన్ని మనకి దూకడానికి ఆనవాళ్ళు అయితే, అంటే మనం దూకడానికి ఈజీగా ఉండేలాగా ఆడ పెట్టారనమాట. సో ఇక్కడ చెప్తున్నారు, ఇక్కడ నుంచి దూకే వాళ్ళు అని చెప్పేసి చెప్తున్నారు. దానిపైన ఉన్న కన్స్ట్రక్షన్ కూడా ఇప్పుడిప్పుడు కట్టింది. నాకు తెలిసి ఇదంతా ఫస్ట్ ఫ్లోర్ వరకే ఆపేసి ఉన్నారు. ఇదంతా ఇప్పుడు సేఫ్టీస్ కోసం పెట్టినట్టున్నారు.